అది మంగళగిరికే మణిమకుటంగా నిలిచిన విద్యాసంస్థ చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాల. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆరంభమైన ఈ సరస్వతి కోవెలలో విద్యాబుద్ధులు నేర్చుకొని జీవనోపాధి పొంది ప్రపంచ నలుమూలలా స్థిరపడిన వారు లేకపోలేదు. వీరిలో అనేక మంది తరచూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం పేరిట కలుస్తూ తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురుదేవులను సముచిత రీతిన సత్కరిస్తూ గురుభక్తిని చాటుకుంటున్న సందర్భాలు గత రెండు దశాబ్దాల్లో కోకొల్లలు. ఇదే కోవలో సీకే బాలుర ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆరో తరగతి నుంచి పదో తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు పాతిక వసంతాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం తమ బడిలో కలుసుకొని సందడి చేశారు. ఈ బ్యాచ్లో మొత్తం రెండు వందల ఇరవై మంది పూర్వ విద్యార్థులకు గాను నూట పది మంది హాజరవటం విశేషం. గత డెబ్బై ఐదు రోజులుగా ఈ కార్యక్రమ ఏర్పాటుకు పలువురు పూర్వ విద్యార్థులు ఎంతగానో శ్రమించారు. నేడు తమతో చదువుకున్న వారు, తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురుదేవులు ఒక వేదికపైకి రావటంతో ఆ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆనందదాయకంగా సాగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు పూర్వ విద్యార్థి, నిర్మలా ఫార్మసీ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ రేఖా నరేష్ అధ్యక్షత వహించారు.
మన గురువులని సత్కరించుకునేటటువంటి రోజు వచ్చింది. ఇది మనందరికీ వాళ్ళని గౌరవించటం, సత్కరించటం మన బాధ్యత. ముందుగా మనల్ని మనం మనమందరము ఈరోజే చాలామంది కూడా ఒకరికొకరు పరిచయం చేసుకుంటాం. మొదటి నుంచి చూస్తున్నాం, వచ్చిన దగ్గర నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ
ఆహ్వానించి సన్మానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుర్తుపెట్టుకొని మీ ఆవిర్భావం కూడా మమ్మల్ని అందరూ పిలుస్తున్నారు. మనం చాలా సంతోషపడుతున్నాం.
మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఆత్మీయ ప్రసంగాలు పూర్తయ్యాక తమ ఉపాధ్యాయులను సముచిత రీతిన సత్కరించి పూర్వ విద్యార్థులు పాదాభివందనాలు చేశారు. ఈ కార్యక్రమంలో సీకే జూనియర్ కళాశాల పూర్వ ప్రిన్సిపాల్ మంచ విజయమోహన్ రావు, పూర్వ ఉపాధ్యాయులు సీకే జూనియర్ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ జంజనం పాండురంగారావు, నాటి ఉపాధ్యాయులు దామర్ల కనకలింగేశ్వరరావు, రావుల సైదులు, గోలి యోగేశ్వరరావు, గద్దే నరసింహారావు, అత్తోట రత్నబాబు, కోర అమ్మాజీ, తుమ్మా నాగేశ్వరరావు, కాట్రు రామారావు, ఎస్ రామహనుమాన్, పంచల సాంబశివరావు, పూర్వ విద్యార్థులు జంజనం సతీష్, మద్దెల కిషోర్, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన ఉపాధ్యాయ మిత్రులకు, వేదిక ముందున్నటువంటి ప్రియమైన విద్యార్థులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఉత్కృష్టమైందంటే ఇది స్వార్థరహితం. ఉపాధ్యాయుడు తన విద్యార్థుల్ని ఎల్లప్పుడూ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే విధానం, లాంగ్ రన్లో వాళ్ళకు ఉపయోగపడేటటువంటి విధానం ఏదైతే ఉందో అది తన అనుభవంతో తను గ్రహించిన దాన్ని విద్యార్థులకు బోధిస్తూ సామదాన దండోపాయాలు ఏదైతే విద్యార్థికి అవసరమో అది ఉపయోగిస్తూ వాళ్ళని సరైనటువంటి పౌరులుగా, సరైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి తన శాయశక్తులా కృషి చేస్తాడు. అదేవిధంగా అప్పుడు ఉపాధ్యాయునికి విద్యార్థి మీద ప్రేమే తప్పితే ఒక పుత్రుడి మీద తండ్రికి ఉండేటటువంటి ప్రేమ, తన పుత్రుడు ఉన్నత స్థాయికి ఎలా ఎదగాలనేటటువంటి తపన, ఇవి ఎట్లా అయితే పనిచేస్తాయో అదేవిధంగా ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులందరినీ అట్లా కృషి చేసి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకునే విధానం ఏదో ఆ రీతిలో తీర్చిదిద్దాలనుకుంటాడు.
నమస్కారం. తొంభై నాలుగు తొంభై తొమ్మిది బ్యాచ్లకు చెందినటువంటి సీకే హై స్కూల్ విద్యార్థులందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తరువాత పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు విద్యార్థులందరూ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి తమ పనులన్నీ మానుకొని ఈ సమ్మేళనానికి విచ్చేశారు. వాళ్ళ యొక్క మంచి ఆదరణ, పరస్పర కలయిక, ఒకరినొకరు వాళ్ళ భావాలు వ్యక్తం చేసుకోవటం, ఎన్నాళ్ల తర్వాత కలిసినటువంటి వాళ్ళ సంతోషం, ఇవన్నీ కూడా చాలా ఆనందోత్సాహాలతో కోలాహలంగా ఈ సమ్మేళనం అపూర్వంగా జరిగింది. అంతేకాకుండా ఈ విద్యార్థులందరూ తాము అప్పటి పాఠాలు బోధించినటువంటి ఉపాధ్యాయులందరినీ, వివిధ ప్రదేశాల్లో ఉన్నవారిని, పెద్దవారిని అందరినీ కూడా ఆహ్వానించి వారిని అందరినీ కూడా ఈ సందర్భంగా సన్మానించి వాళ్ళ యొక్క ప్రేమను, ఆప్యాయతను, గురువుల పట్ల తమకున్నటువంటి భక్తిని ఈరోజు వ్యక్తం చేసి వారు ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని పొందారు. ఈ సందర్భంగా వివిధ విద్యార్థులు వాళ్ళకి ఆ రోజుల్లో ఉన్నటువంటి జరి క్లాస్ రూముల్లో కానీ ఉపాధ్యాయులతో కానీ జరిగినటువంటి వివిధ అనుభవాలని తలుచుకొని ఎంతో ఆనందాన్ని, ఉపాధ్యాయుల పట్ల తమ కృతజ్ఞతని తెలియజేయటం జరిగింది. ఈ సభ అంతా ఇంత హుందాగా, చక్కగా, క్రమబద్ధంగా నిర్వహించటానికి సహాయపడినటువంటి వివిధ విద్యార్థి నాయకులు కూడా ఈ సందర్భంగా వారిని అందరినీ కూడా మనఃపూర్వకంగా అభినందిస్తున్నా. రెండున్నర నెలల నుంచి వాళ్ళు వివిధ విద్యార్థుల వివరాలను సేకరించడం కానీ ఈ చాలా కృషి చేశారు. ఆ కృషి ఈరోజు ఈ సభ నిర్వహణలో కనిపిస్తూ ఉన్నది. అందుకని ఈ విద్యార్థులందరికీ మా ఉపాధ్యాయులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మూడు దశాబ్దాల మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ, మధుర స్మృతులను పదిలం చేసుకుంటూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆద్యంతం ఆహ్లాదకరంగా స్నేహపూర్వక వాతావరణంలో కొనసాగింది.